మనం చూస్తున్నది అన్నారం సరస్వతి బ్యారేజ్. ఈ బ్యారేజు 6 బ్లాకులు, 72 పీర్సు, 66 గేట్స్ ఏర్పాటు చేసి దీన్ని ఆఫ్ఘన్ సంస్థ నిర్మాణం చేసింది. ఇప్పుడు ఇది కూడా మేడిగడ్డ బ్యారేజ్ లాగానే కుంగడానికి సిద్ధంగా ఉంది. దాదాపు 38, 28 రెండు పీర్స్ వద్ద కూడా ఇది ఆ బుంగలు పడి బేస్మెంట్లోంచే నీరు లీక్ అవుతుంది. కాబట్టి ఇది కూడా మేడిగడ్డ ప్రాజెక్ట్ ఎట్లయితే 2021-22 లోపల లీకేజీలు వచ్చిందో సేమ్ అదే పరిస్థితి ఇప్పుడు అన్నారం దగ్గర కూడా వచ్చింది. అంటే ఇది కూడా మరొక సంవత్సరం పాటు ఉంటుందో లేకపోతే అంతకంటే ముందే కూలిపోయే పరిస్థితి అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ లోపల ప్రధాన బ్యారేజ్ మేడిగడ్డ ఇప్పటికే కొలాప్స్ కాగా దాని ఎగువన ఉన్నటువంటి ఈ అన్నారం బ్యారేజ్ కూడా కొలాప్స్ కావడానికి సిద్ధంగా ఉందనే సంకేతాలే లీకేజ్. ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్ డౌన్ స్ట్రీమ్ వైపు అంటే దిగువ భాగము. బ్యారేజ్ గేట్లు ఎత్తి 10 గేట్లు ఎత్తారు. ఏదంటే డ్యామేజ్ ఉన్నటువంటి 4వ బ్లాక్ దగ్గర గేట్లు ఎత్తడంతో కిందికి వాటర్ వెళ్ళిపోతున్నాయి. అందుకే అక్కడ డ్యామేజ్ అయిన ప్రాంతం వరకు వెళ్ళే పరిస్థితి లేదు. ఇక్కడ వరకే వెళ్ళి మనం చూడాల్సి ఉంటుంది. కాబట్టి పూర్తి స్థాయి డ్యామేజ్ కనిపించేటటువంటి పరిస్థితి లేదు. కానీ ఇందులో 2.5 టీఎంసీలు ఉంటే ఆ నీళ్ళను మొత్తం ఖాళీ చేయడానికైతే అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ఇది కూడా చలో మేడిగడ్డ పరిస్థితే అన్నారం కూడా వచ్చిందని చెప్పుకోవచ్చు. అఫీషియల్ అనౌన్స్మెంట్ ఎన్డీఎస్ఏ బృందం ఇచ్చే వరకు దీనిపై ప్రభుత్వం అయితే ఏం చర్యలు తీసుకోబోతుంది అనేది తెలిసే అవకాశం అయితే కనిపిస్తుంది.